ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము రెండవ అధ్యాయము. ఈ గ్రంథరచన ముఖ్య కారణము, గ్రంథరచనకు పూనుకొనుట అసమర్థత, బాబా అభయము, వాడాలో తీవ్ర వాగ్వివాదము, హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము, గురువు యొక్క ఆవశ్యకత. ఈ గ్రంథరచనకు ముఖ్య కారణము. మొదటి అధ్యాయంలో గోధుమలు విసిరి ఆ పిండిని ఊరు బయట చల్లి కలరాజాడ్యమును తరిమివేసిన బాబా వింత చర్యను వర్ణించితిమి. ఇదే కాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించితిమి. ఆ సంతోషమే నన్నీ గ్రంథము వ్రాయుటకు పురికొల్పినది. అదే కాక బాబాగారి వింత లీలలను, చర్యలను మనస్సున ఆనందమును కలగచేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును, తుదకు పాపములు పోగొట్టును కదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును, వారి బోధనలను వ్రాయ మొదలెడి తిని. యోగేశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు, అది మనకు సత్యమును ఆధ్యాత్మికమైన మార్గమును చూపును. గ్రంథరచనకు పూనుకొనుటకు అసమర్థత, బాబా అభయము. శ్రీ సాయి సచ్చరిత గ్రంథరచనకు తగిన సమర్థత గలవాడను కానని హేమాడ్ పంతు భయపడెను. అతడు ఇట్లు అనుకొనెను, నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు, నా మనస్సే నాకు గోచరము కాకున్నది. ఇట్టి స్థితిలో ఒక యోగేశ్వరుని చరిత్రను నేనెట్లు వ్రాయగలుగుదును? అవతార పురుషుల లక్షణముల నెట్లు వర్ణించగలదును? వేదములే వారిని పొగడలేకుంటేనే. తాను యోగి అయినా గాని యోగి యొక్క జీవితమును గ్రహింపజాలడు. అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను? సప్త సముద్రముల లోతును కొలవవచ్చును, ఆకాశము గుడ్డలో వేసి మూయవచ్చును. కానీ యోగేశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టము. ఇది గొప్ప సాహసకృత్యమని కూడా నాకు తెలియను. అందువలన నలుగురిలో నవ్వుల పాలను ఒగుదునేమోనని భయపడి శ్రీ సాయేశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థించెదను.
మహారాష్ట్ర దేశంలోని ప్రథమ కవియగు యోగేశ్వరుడను జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించునని చెప్పి ఉన్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రలను వ్రాయు కుతూహలపడెదరో వారి కోరికలు నెరవేరునట్లుగా, వారి గ్రంథములు కొనసాగునట్లుగా చేయుటకు యోగులు అనేక మార్గములు అవలంబించెదరు. యోగులే ఎట్టి పనికి ప్రేరేపింతురు. దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకునెదరు. 1700వ సంవత్సరంలో మహీపతి పండితుడు యోగేశ్వరుల చరిత్రలు వ్రాయుటకు కాంక్షించెను. యోగులు అతన్ని ప్రోత్సహించి ఆ కార్యమును కొనసాగించెదరు. అట్లే 1800వ సంవత్సరంలో దాసగుణ యొక్క సేవను ఆమోదించిరి. మహీపతి 4 గ్రంథములను రాసెను. అవి భక్త విజయము, సంత విజయము, భక్తలీలామృతము, సంతలీలామృతము అనునవి. దాసగుణ వ్రాసినవి భక్తలీలామృతము, సంతకథామృతములను మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వీని యందుగలవు. భక్తలీలామృతంలోని 31, 32, 33 అధ్యాయముల యందు, సంతకథామృతంలోని 57వ అధ్యాయమునందు సాయిబాబా జీవిత చరిత్రమును వారి బోధనలు చక్కగా విశదీకరించబడినవి. ఇవి సాయిలీలా మాసపత్రిక సంపుటం 17 సంచిక 11, 12 నందు ప్రచురితములైనవి. చదువులు ఈ అధ్యాయములు కూడా పఠించవలెను. శ్రీ సాయిబాబా అద్భుత లీలలు బాంద్రా నివాసియగు శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ తెండూల్కర్చే చిన్న పుస్తకములో చక్కగా వర్ణించబడినవి. దాసగుణ మహారాజు గారు కూడా శ్రీ సాయి పాటలను మధురముగా రాసి ఉన్నారు. గుజరాతీ భాషలో అమీదాస్ భవానీ మొహతా అను భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించి ఉన్నారు. సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడీలోని దక్షిణ భిక్షా సంస్థ వారు ప్రచురించి ఉన్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్రను రాయుటకు కారణమేమి, దాని అవసరమేమి అని ఎవరైనా ప్రశ్నించవచ్చును. దీనికి జవాబు మిక్కిలి తేలిక. సాయిబాబా జీవిత చరిత్ర సముద్రము వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానములను అను మణులను వెలికి తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును. శ్రీ సాయిబాబా నీతిబోధకమగు కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యమును కలుగుచేయును. ఇవి మనోవికలత చెందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందమును కలగచేయును.
ఇహపరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములను ఉపదేశకములను బాబా ప్రబోధములు విని వానిని మననము చేసినచో భక్తులు వాంఛించినవి అనగా బ్రహ్మైక్య యోగము, అష్టాంగ యోగము, ప్రావీణ్యము, ధ్యానానందము పొందెదరు. అందుచేత బాబా లీలలను పుస్తక రూపమున వ్రాయ నిశ్చయించి తిని. బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగుల ఆనందము కలగచేయును. అందుచేత బాబాగారి ఆత్మసాక్షాత్కార ఫలితమగు పలుకులు బోధలు సమకూర్చుకొనుటకు పూనుకొంటిని. సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదములపై నుంచి శరణంటిని. కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా ఇహపర సౌఖ్యములు తప్పక దయచేయుననియు నమ్మియుంటిని. నా అంతట నేను ఈ గ్రంథ రచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామాయన్ వారు బాబాకు ముఖ్య భక్తుడు. వారిని నా తరపున బాబాను ప్రార్థించమని అంటిని. నా తరపున వారు బాబాతో నిట్లండ్రి, ఈ నానాసాహెబ్ మీ జీవిత చరిత్రను వ్రాయ కాంక్షించుచున్నాడు. నేను భిక్షాటనము చేయు జీవించు ఫకీరును. నా జీవిత చరిత్ర వ్రాయనవసరం లేదని అనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వారు వ్రాసెదరు, లేదా మీ కృపయే దానిని సిద్ధింపచేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదము లేనిదే ఏదియును జయప్రదముగా చేయలేము. అది వినినంతనే శ్రీ సాయిబాబా మనస్సు కరిగి నాకు ఊదీ ప్రసాదము పెట్టి ఆశీర్వదించెను. మరియు శ్యామతో నిట్లు చెప్పదొడంగెను. కథలను అనుభవములను ప్రోగు చేయమన్ను. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములు టూకీగా వ్రాయమన్ను. నేను సహాయం చేసేదను. వాడు నిమిత్తమాత్రుడే. నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను. వాడు తన అహంకారము విడవలెను. దానిని నా పదముపై పెట్టవలెను. ఎవరైతే వారి జీవితంలోని ఇట్లు చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడెదను. నా జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములయందును తోడ్పడెదను. వారి అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకుండునప్పుడే నేను వారి మనస్సులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసికొందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. వారు ఆత్మసాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందెదరు. నీకు తోచిన దాన్నే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించుకుము. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయకు ప్రయత్నించుకుము.
ఏ విషయము పైనను కీడు మేలు ఎంచు విధానము కూడదు. వివాదమనగానే నన్ను హేమడ్ పంతు అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పేదనను. వాగ్దానము జ్ఞప్తికి వచ్చినది. ఇప్పుడు దానిని మీకు చెప్పబోచున్నాను. కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్లతో నేను ఎక్కువ స్నేహములో ఉండిని. వారు నన్ను షిరిడీ పోయి బాబా దర్శనం చేయమని బలవంతం చేసిరి. అట్లే చేసేదనని వారికి నేను వాగ్దానం చేసేదని. ఈ మధ్యలోనేదో జరిగినది. అది నా షిరిడీ ప్రయాణమునకు కడ్డుపడినది. లోనావాలాలో నన్ను నా స్నేహితుని కొడుకు జబ్బుపడెను. నా స్నేహితుడు మందులు మంత్రములు అన్నీను ఉపయోగించెను గాని నిష్ఫలమయ్యను. జబ్బు తగ్గలేదు. తుదకు వాని గురువును పిలిపించుకుని పక్కన కూర్చొనబెట్టుకును, కానీ ప్రయోజనం లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనమేమి? గురువు మనకు ఏమీను సహాయము చేయలేనప్పుడు నేను షిరిడి ఏలపోవలను అని భావించి తిని షిరిడీ ప్రయాణమునకు మానుకొంటిని. కానీ కానున్నది కానకమానదు. అది ఈ క్రింది విధముగా జరిగెను. నానాసాహెబ్ చందోర్కర్ ప్రాంతీయ రెవెన్యూ అధికారి. ఉద్యోగరీత్యా ఒకనాడాయన వసాయికి పర్యటనకై పోవుచుండెను. టానా నుండి దాదారుకు వచ్చి అచ్చట వసాయి పోవు బండి కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చొని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమును వాయిదా వేసినందువల్ల నాపై కోపించెను. నానా చెప్పినది సంతోషదాయకమగు సమ్మతమగుగా ఉండెను. అందుచేత నా రాత్రియే షిరిడీకి పోవు నిశ్చయించి తిని. సామాన్లు కట్టుకుని షిరిడీ బయలుదేరి తిని. బాంద్రా నుండి దాదారు వెళ్ళి అచ్చట మన్మాడు వెళ్ళు రైలు ఎక్కవలెనని అనుకొంటిని. అటులనే దాదారుకు టిక్కట్టు కొని రైలు రాగానే ఎక్కి కూర్చుంటిని. బండి ఇక బయలుదేరుననగా మహమ్మదీయుడొకరు నేను కూర్చున్న పెట్టెలోనికి హడావుడిగా వచ్చి నా సరంజామానంతయును చూచి ఎక్కడకు పోవుచుంటివి నన్ను ప్రశ్నించెను. నా ఆలోచన వారికి చెప్పి తిని. వెంటనే అతడు దాదారు స్టేషన్లో దిగవద్దనియు, ఎందుకనగా మన్మాడు మెయిలు దాదారులో ఆగదనియు, అదే రైల్లో ఇంకను ముందుకు పోయి బోరీబందర్ స్టేషన్లో దిగమని నాకు సలహా చెప్పెను. ఈ చిన్న లీలయే జరగకుండినచో నేను అనుకున్న ప్రకారము ఆ మరుసటి ఉదయము షిరిడీకి చేరలేకపోయి ఉండేవాడను. అనేక సందేహములు కూడా కలిగి ఉండేవాడను. కానీ నా అదృష్టవశాత్తు ఇది ఎట్ట జరగలేదు. మరుసటి దినము సుమారు 9-10 గంటలలోగా నేను షిరిడీకి చేరితిని. షిరిడీలో నా కొరకు కాకాసాహెబ్ దీక్షిత్ కనిపెట్టుకుని ఉండెను.
ఇది 1910 ప్రాంతంలో జరిగినది. అప్పటికి సాటేవాడ యొక్కటియే షిరిడీ వచ్చు భక్తుల కొరకు నిర్మించబడి ఉండెను. టాంగా దిగిన వెంటనే బాబాను దర్శించవలనని నాకు ఆత్రము కలిగెను. అంతలో అప్పుడే మసీదు నుండి వచ్చుచున్న తాత్యాసాహెబ్ నూల్కర్ బాబావాడ చివరన ఉన్నారనియు మొట్టమొదటి ధూళీ దర్శనం చేయమని నాకు సలహా ఇచ్చెను. స్నానానంతరము ఓపికగా మరలా చూడవచ్చునను. ఇది విన్న తోడనే నేను పోయి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి తిని. నాలో ఆనందము పొంగిపొర్లినది. నానాసాహెబ్ చందోర్కర్ చెప్పిన దానికన్నయు ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములను తృప్తి చెందినవి. ఆకలి దప్పికలు మరిచితిని. మనస్సుకు సంతుష్టత కలిగెను. బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగినది. నాకు షిరిడీ పోవలసినదిగా ప్రోత్సహించిన వారందరికీ నేనెంతో రుణపడి ఉండినట్లుగా భావించి తిని. వారిని నా నిజమైన స్నేహితులుగా భావించి తిని. వారి రుణమును నేను తీర్చుకొనలేను. వారిని జ్ఞప్తికి తెంచుకొని వారికి నా మనస్సులో సాష్టాంగ ప్రమాణం చేసి తిని. నాకు తెలిసినంతవరకు సాయిబాబా దర్శనం వల్ల కలుగు చిత్రమేమనగా మనలోనున్న ఆలోచనలు మారిపోవును, వెనుకటి కర్మల బలము తగ్గును, క్రమముగా ప్రపంచము యందు విరక్తి కలుగును. నా పూర్వజన్మ సుకృతముచే నాకీ దర్శనము లభించినదని అనుకుంటిని. సాయిబాబాను చూచినంత మాత్రమే మీ ప్రపంచమంతయును సాయిబాబా రూపమని వహించెను. వాడాలో తీవ్ర వాగ్వివాదము. నేను షిరిడీ చేరిన మొదటి దినమునే నాకును బాలాసాహెబ్ బాటేకును గురువు యొక్క ఆవశ్యకత గురించి గొప్ప వాగ్వివాదము జరిగెను. మన స్వేచ్ఛను విడచి ఇంకొకరికి ఎందుకు లొంగి ఉండవలనని నేను వాదించి తిని. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నముతో ఈ జన్మ దుఃఖము నుండి తప్పించుకునేవలను. ఏమీ చేయక సోమరిగా కూర్చున్న వాణ్ణి గురువేమి చేయగలడు అని నేను స్వేచ్ఛ పక్షమున ఆశ్రయించి తిని. బాటే ఇంకొక వాదమును పట్టుకుని ప్రారబ్ధము తరపున వాదించుచు, కాకున్నది కాకమానదు, మహనీయులు కూడా ఈ విషయంలో నోడిపోయిరి. మనుజుడొక్కటి తలచిన భగవంతుడు వేరొకటి తలుచును. నీ తెలివితేటలను అటు నుండనిమ్ము, గర్వము గాని అహంకారము కాని నీకు తోడ్పడవు అనెను. ఈ వాదము ఒక గంట వరకు జరిగెను. కానీ ఇతమిద్దముగా ఏమీనూ తేలలేదు. అలసిపోవట చేత ఘర్షణ మానుకొంటిమి. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది. దేహాత్మబుద్ధి అహంకారము లేకున్నచో వివాదమునకు తావులేదని గ్రహించి తిని. ఏ ఏలా వివాదమునకు మూల కారణము అహంకారము.
ఇతరులతో కూడా మేము మసీదునకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడిగెను, వాడాలో ఏమి జరిగినది? ఏమిటా వివాదము? అది దేనిని గురించి? ఈ హేమాడ్ పంతు ఏమనుచున్నాడు? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడితిని. సాటేవాడ మసీదునకు చాలా దూరముగానున్నది. మా వివాదము గురించి బాబాకెట్లు తెలిసెను? అతడు సర్వజ్ఞుడై ఉండవలెను, లేనిచో మా వాదన నిట్లు గ్రహించెను. బాబా మన అంతరాత్మపై అధికారి అయి ఉండవచ్చును. హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము. సాయిబాబా నన్నెందులకు హేమాడ్ పంతని పిలిచెనని ఆలోచింపసాగితిని. అది హేమాద్రి పంతు అను నామమునకు రూపాంతరము. దేవగిరికి చెందిన యాదవ వంశరాజులకు హేమాద్రి పంతు ప్రధానామాత్యుడు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావము గలవాడు. చతుర్వర్గ చింతామణి, రాజప్రశస్తి అను గొప్ప గ్రంథములను రచించినవాడు. మోడీ భాషను ఒక నూతన గణిత విధానమును కనిపెట్టినవాడు. ఇక నేను నా వానికి వ్యతిరేక బుద్ధి కలవాడను, మేధాశక్తి అంతయు లేనివాడను. మరి సాయిబాబా నాకెందుకీ బిరుదు నొసంగిరో తెలియకుండెను. ఆలోచన చేయగా ఇది నా అహంకారమును చంపుకొనుటకు ఎమ్మనియు నేనెప్పుడును అణుకువను నమ్రతలను కలిగి ఉండవలననియు బాబా కోరియను ఉండవచ్చుననియు గ్రహించి తిని. అంతకుముందు వాడాలో జరిగిన చర్చలో నేను చూపిన తెలివితేటలకు బాబా ఈ రీతిగా అభినందించి ఉండవచ్చని అనుకొంటిని. భవిష్య చరిత్రను బట్టి చూడగా బాబా పలుకులకు దాబోల్కర్ను హేమాడ్ పంతు అనుట గొప్ప ప్రాముఖ్యత కలదనియు భవిష్యత్తు తెలిసియే బాబా ఇట్లనే అని భావించవచ్చును. ఏలయనగా హేమాడ్ పంతు శ్రీ సాయిబాబా సంస్థానమునకు చక్కని చాకచక్యములతో నడిపెను. సంస్థానము యొక్క లెక్కలను బాగుగా చూచెను. అదేకాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మ శరణాగతి, ఆత్మసాక్షాత్కారము మొదలగు విషయములలో శ్రీ సాయి సచ్చరిత్రము అను గొప్ప గ్రంథమును రచించెను. గురువు యొక్క ఆవశ్యకత. ఈ విషయమై బాబా ఏమి అన్నో హేమాడ్ పంతు రాసి ఉండలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయమును గురించి తాను రాసికొనిన దాన్ని ప్రచురించెను. హేమాడ్ పంతు బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడీ నుండి వెళ్ళవచ్చునా అని అడిగెను. బాబా ఇట్లే అని జవాబిచ్చెను. ఎక్కడకు అని ఎవరు అడుగుగాక చాలా పైకి అని బాబా చెప్పెను. మార్గమేది అని దీక్షిత్ అడిగెను. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు షిరిడి నుంచి కూడా నొక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యమున నున్న అడవుల్లో పులులు తోడేళ్లు కలవని బాబా బదులిడెను. మార్గదర్శకుని వెంట తీసుకుని పోవచ్చునో అని కాకాసాహెబ్ అడుగగా అట్లయినచో కష్టమేమీ లేదని బాబా జవాబిచ్చెను. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానము చేర్చును. మార్గమధ్యమునున్న తోడేళ్లు, పులులు, కోతులు నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడుచు వచ్చును, లేదా దారి తప్పి గుంటల్లో పడిపోవచ్చును. మసీదులో అప్పుడచ్చటనేయున్న దాబోల్కర్ తన ప్రశ్నకదియే సమాధానమని గుర్తించెను. వేదాంత విషయముల్లో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా అను వివాదం వలన ప్రయోజనం లేదని గ్రహించెను. పరమార్థము నిజముగా గురుబోధన వల్లే చిక్కుననియు, రామకృష్ణులు తమ గురువులైన వశిష్ఠ సాందీపులకు లొంగి అణుకవతో నుండి ఆత్మసాక్షాత్కారము పొందిరనియు, దానికి దృఢమైన నమ్మకము, నిష్ఠ, ఓపిక, సబూరి అను రెండు గుణములు ఆవశ్యకమనియు గ్రహించెను. రెండవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.